పర్యావరణాన్ని మనం కాపాడితే మనల్ని పర్యావరణం కాపాడుతుందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం పిలుపు మేరకు సోమవారం కేపీహెచ్బి కాలనీ రమ్య గ్రౌండ్ వద్ద ఉన్న వార్డు కార్యాలయంలో స్వచ్ఛతను పచ్చదనం కార్యక్రమాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మొక్కలను పెద్ద ఎత్తున పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కనైనా నాటాలని పిలుపునిచ్చారు. నాటిన ప్రతి మొక్క మ్రాను అయ్యేలా తగిన రక్షణ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మొక్క నాటిన వారిదే అన్నారు. ప్రభుత్వ హరిత తెలంగాణ లక్ష్యంగా ముందుకు సాగుతుందన్నారు. కార్యక్రమంలో గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, తూము వేణు, ప్రవీణ్, అరవింద్ రెడ్డి, బచ్చుమల్లి శివ, చౌదరి, పనికుమార్, అప్పారావు, ప్రకాష్, రజిత తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని కూకట్పల్లి నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం పెద్ద ఎత్తున ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. ఇది ప్రభుత్వపరంగా చేపట్టిన కార్యక్రమం. ఇవాళ లాంఛనంగా దీన్ని స్టార్ట్ చేశాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రమంతా కూడా పచ్చదనంతో రాష్ట్రాన్ని మురిపించాలని, ఒక హరితహారం. ఎందుకంటే ఎక్కడ మొక్కలు బాగుంటే అక్కడ ప్రదేశం అంతా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, పర్యావరణం బాగుంటుంది, మనుషుల ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఇవాళ రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమం తీసుకోవటం మొదలుపెట్టాం, తీసుకున్నాం ఈ కార్యక్రమాన్ని. అందులో భాగంగానే వాళ్ళు మన కూకట్పల్లి నియోజకవర్గంలో కూడా మా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలంలో ముందు ఈ కార్యక్రమం తీసుకోవటం జరిగింది. అందరికీ మొక్కల పంపిణీ కార్యక్రమం చేశాం. ఈ మొక్కలను అందరూ తీసుకెళ్ళి చక్కగా వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు పెట్టడమే కాకుండా వారు గుర్తుగా పెట్టి ఈ మొక్కని పెంచాలని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా సూచించడం జరిగింది. ఈ రకంగా రాష్ట్రం అంతటి కూడా హరిత తెలంగాణగా మార్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. రేపు రాబోయే 9వ తారీఖు వరకు కూడా మన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మా నాయకులు ఇవాళ మా డివిజన్ ప్రెసిడెంట్ తూము వేణుగారు ఆధ్వర్యంలో, అలాగే గొట్టిముక్కల వెంకటేశ్వరరావు డివిజన్ ప్రెసిడెంటు ప్రవీణ్ గారు, మరి ఇక్కడ సీనియర్ లీడర్లు, మహిళా లీడర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి 9వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మా అన్ని డివిజన్లో, కూకట్పల్లి నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా ముందుకు తీసుకెళ్ళి ఈ పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.